వరం ఎలా ఉందమ్మా?
బాగుంది,
ఘాటుగా ఉందా? స్పైసీగా?
చాలా బాగుందండి. అందరూ కూడా ఇంకా చాలా ట్రై చేయండి నిజంగా.
హాయ్ అండి, ఇదిగోండి ఇది మేకకాళ్ళు సేరు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. రొంప పట్టినా ఎలా ఉన్నా జలుబు చేసినా చాలా సూపు తాగినా చాలా టేస్టీగా ఉంటుంది. మా అబ్బాయి చెప్పాడు కదండి, చాలా టేస్టీగా ఉంది, ఘాటుగా. మసాలాలు పెద్దగా ఏమీ ఎక్కలేదండి. కాళ్ళుగా శుభ్రంగా కడిగండి మేకకాళ్ళు నాలుగైదు సార్లు. తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక ఆరు పచ్చిమిరకాయలు వేసండి. అల్లం ఒకటేనండి కుమ్మాలి. కుమ్మి అల్లం ఈ అల్లం ముద్ద దీంట్లో వేసేయాలండి. అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోవాలండి. పసుపు కూడా వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసండి. బాగా కలిపండి. ఇది కుక్కర్ పెట్టాలండి. ఒక ఎనిమిది విజిల్స్ అయినా రానివ్వాలి. తాలింపు దినుసులు ఎల్లుల్లిపాయ, ఎండుమిరకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకండి. విజిల్స్ వచ్చిన తర్వాత సాల్టు, మిరియాల పొడి వేసుకునండి. తిప్పుకోవాలండి. తిప్పుకుని తాలింపు పెట్టేసుకోవాలండి. తాలింపు దినుసులు ఇందాక చెప్పాను కదా, అవన్నీ వేసండి. తాలింపు వేసుకోవాలండి. కారం వరగా ఏమి వాడం, ఎండుమిరగాయలు ఉండటం వల్ల. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like.